మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అపర మేధావి, ఆర్థిక నిపుణుడు, ఒక్క మాట చెప్పాలంటే మన దేశ ఆర్థిక స్థితిగతులను మార్చినటువంటి యోధుడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు. అయితే ఆయన గురించి కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మన్మోహన్ సింగ్ గారు ఎంత సింపుల్గా ఉండేవారంటే ఒక్క మాట కూడా ఎక్కడ ఆయన మాట్లాడేవారు కాదు బయటికి. మీడియా సమావేశంలో కానీ ఏ సబ్జెక్టుకు తగ్గట్టుగా ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడేవారు. అసలు పూర్తిగా రాజకీయాల్లో వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నటువంటి నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు మనం ఇలా అంటే ప్రపంచంలోనే మనం ఆర్థిక వ్యవస్థలో బలమైనటువంటి ఆర్థిక దేశంగా ఉన్నాం, వ్యవస్థగా ఉన్నాం అని అంటే అది ఖచ్చితంగా మన్మోహన్ సింగ్ గారి వల్లే అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా దాదాపుగా ఆయన 20 సంవత్సరాల పాటు అందించినటువంటి సేవలే ఇవాళ దేశం ఈ స్థాయిలో ఉందనడానికి నిదర్శనం. అయితే ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఎంత సింపుల్గా ఉంటారంటే ఆయన గతంలో ఆర్థిక ప్రణాళిక సంఘానికి సంబంధించినటువంటి సభ్యుడిగా ఉన్నాడు, చైర్మన్గా ఉన్నారు, ఆర్బీఐ గవర్నర్గా ఉన్నారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, ఆ తర్వాత ప్రధానమంత్రిగా కూడా ఉన్నారు. అంటే ఒక మాట చెప్పాలంటే ఈ దేశంలో ఇప్పటి వరకు జవహర్లాల్ నెహ్రూ తరువాత, అదేవిధంగా మోడీ తర్వాత వరుసగా 5 ఏళ్ల పాటు, 10 ఏళ్ల పాటు, 5 ఏళ్ళు గెలిచిన తర్వాత 10 ఏళ్ల పాటు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ అనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఆయన ఇప్పుడున్న ఆస్తులు ఆల్రెడీ పద్మవిభూషణ్, అంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా కాకముందే ఆయనకు పద్మవిభూషణ్ అందించారు. అంటే ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆ తర్వాత ఆయన మన ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి అనేక వ్యవహారాలను చక్కబెట్టినటువంటి వ్యక్తిగా ఎక్కడా కూడా రాజకీయాల్లో ఆయన ఇప్పటి వరకు కూడా ఒకే ఒక్కసారి పోటీ చేశారు ఎంపీగా, కానీ ఓడిపోయారు. అది కూడా ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టలేక, కేవలం తనకు సంబంధించినటువంటి ఒక పరిచయం ఉన్నటువంటి ఒక రచయిత దగ్గరికి వెళ్ళి తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను, 2 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వండి అని అంటే తాను డబ్బులు ఇచ్చినా ఓడిపోవడంతో ఎన్నికల అనంతరం ఆ డబ్బులు తీసుకుని ఆ వ్యక్తికి ఇచ్చేశాడు. ఎందుకంటే నేను ఈ రాజకీయాల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టి గెలవలేను, డబ్బులు ఖర్చు పెట్టి ఓట్లు అడగలేను అంటే ఆయన చెప్పారు. అయితే ఈ 33 సంవత్సరాల పాటు ఆయన కేవలం ప్రత్యక్ష ఎన్నికలు కాకుండా పరోక్షంగా పెద్దల సభ చెప్పేటువంటి రాజ్యసభ సభ్యుడిగా ఆయన ప్రమోట్ అవుతూ వచ్చారు, ఎన్నికైతూ వచ్చారు. అయితే ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారి గురించి ఎందుకు చెప్పాలంటే ఆయన ఇప్పటి వరకు కూడా అంటే ఈ దేశానికి 10 ఏళ్ల పాటు ప్రధానమంత్రిగా చేశారు, ఆర్థిక మంత్రిగా చేశారు. కానీ ఆయనకు ఉన్నటువంటి ఆస్తులు ఏంటో తెలుసా?
చాలా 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 తక్కువ. గతంలోనే రాజకీయాల్లోకి రాకముందే ఆయన ఆర్థిక నిపుణుడిగా ఉన్న, మంచి చదువు అంటే వీధి దీపాల నుంచి చదువుకుని వచ్చి ఇవాళ ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోకి వెళ్ళి అక్కడ నుంచి కూడా వచ్చి ఆ తర్వాత ఆయన ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా, ఆ తర్వాత ప్రధానమంత్రిగా, ఇప్పుడు మాజీ ప్రధానమంత్రిగా, మొన్నటి వరకు కూడా రాజ్యసభ సభ్యుడిగా వచ్చారు. ఎక్కడ కూడా రాజకీయాల్లో ఆయన గురించి మచ్చుతో ఒక చిన్న మచ్చ కూడా, ఒక ఎక్కడ నల్ల మచ్చ అనేది ఆయనకి లేదనే చెప్పాలి. ఎందుకంటే అంత క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి పొలిటీషియన్గా, నాయకుడిగా మన్మోహన్ సింగ్ ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. సాదా సీదగా ఆయన ఒక పేదింటి ఇంటిలో పుట్టినటువంటి ఆయన ఇప్పటికీ కూడా అలాంటి జీవనాన్నే గడుపుతున్నారు. ఆ ముగ్గురు కుమార్తెలు కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్నారు. అదేవిధంగా ఆయనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి కేవలం కొన్ని బంగ్లాలే తప్ప ఎక్కడ ఆయన సొంత ఆస్తులు కూడబెట్టుకోలేదు. అదేవిధంగా లగ్జరీ కార్లను కూడా ఆయన ఎక్కడా కూడా కొన్నటువంటి సందర్భం లేదు. ఆయన కుటుంబం కూడా చాలా సాదాసీదిగా ఉంటూ కూడా ఇప్పటికీ కూడా వస్తున్నారు. సో ఇలాంటి వ్యక్తులు మన దేశంలో చాలా అరుదనే చెప్పాలి. అయితే ఇంకొక విషయాన్ని కూడా మీకు ఇక్కడ చెప్పాలి. ఈయనకు ఆ స్థాయిలో గుర్తింపు రావడానికి ప్రధాన కారణం మన తెలుగు వ్యక్తి అయినటువంటి పివి నరసింహారావు గారు అనే చెప్పాలి. సో ఎక్కడి నుంచి అంటే మన దేశం దాదాపుగా అంటే ఆర్థికంగా బాగా క్షీణించిపోయినటువంటి దశలో, ముఖ్యంగా ఇంకా ఆర్థికంగా మన దేశం పతనావస్థకు చేరుకున్నటువంటి దశలో అప్పుడే పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఆయన ఆ టైంలోనే అప్పటికి ఆర్బీఐ గవర్నర్గా ఉన్నటువంటి ఎవరైతే మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా చేశారు. అది కూడా ఎలా చేశారంటే ఒక వ్యక్తి ద్వారా, ఒక అధికారి ద్వారా పివి నరసింహారావు తన టీంలోకి ఫైనాన్స్ మినిస్టర్గా మన్మోహన్ సింగ్ గారిని జాయిన్ చేసుకుంటున్నాము అని చెప్పి ఒక ఐఏఎస్ అధికారి ద్వారా ఈయనకు కబురు పంపించారు. ఆయన నమ్మలేదు. మనమేంలే, మనం ఫైనాన్స్ మినిస్టర్ అవడం ఏంటి, అసలు రాజకీయాలకు మనకు సంబంధం ఏమిటి అంటూ ఆయన ఆలోచించారు. కానీ వెంటనే అదే రేపు ప్రమాణ స్వీకారం అనగా ఇవాళ సాయంత్రంగా ఫోన్ చేసి రేపు రాష్ట్రపతి భవన్కి రండి, రేపు మీతో పని ఉంది అని ఒక్క మాట చెప్పి ఫోన్ పెట్టేశారు. ఆయన రెడీ అయ్యి నేరుగా అక్కడికి వెళ్ళారు. వెంటనే ఆర్థిక శాఖ మంత్రి కేవలం నెల రోజుల్లోనే బడ్జెట్ను రూపొందించారు. ఆ నెల రోజుల్లోనే మొత్తం ఆర్థిక సంస్కరణలన్నీ కూడా తీసుకువచ్చారు. మన దేశం అప్పటి వరకు ఆర్థికంగా ఒక ఎత్తు, అప్పటి నుంచి ఆ తర్వాత మరో ఎత్తు అనే చెప్పాలి. సో ఫైనాన్స్ మినిస్టర్గా అయిన తర్వాత అప్పుడున్న స్థితిగతులంతా కూడా ఆయన అధ్యయనం చేసి కేవలం కొన్ని వారాల్లోనే అధ్యయనం చేసి నెల రోజుల్లో బడ్జెట్ని రూపొందించారు. ఇవాళ అంటే శ్రీలంక, పాకిస్తాను, మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలంతా కూడా ఏ విధంగా ఆర్థికంగా క్షీణించిపోయి అక్కడ పూర్తిగా అప్పుల్లో ఊబులోకి కూరుకుపోయి అక్కడ నిత్యావసర వస్తువులు, అక్కడున్న మిగతా వస్తువులన్నీ కూడా సామాన్యమైనటువంటి వారు ఎవ్వరూ కూడా కొనలేని స్థితికి వెళ్ళినటువంటి అవన్నీ కూడా ఈరోజు ఆ స్థాయికి చేరుకున్నా అంటే అక్కడ ఆర్థిక పతనం జరిగింది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పడిపోయింది. సో దివాలా తీసింది. సో అలాంటి స్థితికి మనం చేరుకున్న ఈరోజు మనం ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థలో ఒక బలమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నామంటే దానికి ఆద్యుడు ఖచ్చితంగా వీరిద్దరే, ముఖ్యంగా మన్మోహన్ సింగ్ గారు. మీకు ఉదాహరణ చెప్తాను, ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే ఇవాళ దేశంలో మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మీకు డీటెయిల్గా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది టాప్ 10లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలు ఉన్నటువంటి దేశాలు. ఫస్ట్ యునైటెడ్ స్టేట్స్ ఉంది, అమెరికా, జీడిపి వచ్చేసి 25.43 ట్రిలియన్ డాలర్స్. చైనా ఉంది, తర్వాత చైనా కంట్రీ జీడిపి వచ్చేసి 14.72 ట్రిలియన్ డాలర్స్ ఉంది. సో జపాన్ థర్డ్ ప్లేస్లో ఉంది, 4.25 ఉంది జీడిపి. సో జర్మనీ దాదాపుగా 3.85. ఆ తర్వాత స్థానంలో 5వ స్థానంలో మనం ఉన్నాం. సో ప్రపంచంలోనే బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థలు కలిగినటువంటి దేశాల్లో మనం 5వ స్థానంలో ఉన్నాం. మనం ప్రస్తుతం 3.4 ట్రిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థను కలిగి ఉన్నాం. ఆ తర్వాత యునైటెడ్ కింగ్డమ్ కంట్రీ వచ్చేసి 2.67 నుండి ఫ్రాన్స్, రష్యా ఆ తర్వాత స్థాయిలో. మనం ఒకప్పుడు ఈ దేశాల మీద ఆధారపడ్డాం, రష్యా మీద ఆధారపడ్డాం. సో అలాంటి రష్యా మనకంటే ఇప్పుడు 8వ స్థానానికి చేరుకుంది. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ ద్వారా మనం హింసింపబడ్డాం, బ్రిటిష్ అధికారుల వల్ల, బ్రిటిష్ పాలకుల వల్ల మనం ఎంతో వేదనలకు గురయ్యాం. ఈరోజు మన దేశంలో ఒక బ్లాక్ డేస్గా చెప్పాలంటే మనం బ్రిటిష్ పాలకులు పరిపాలించినటువంటి ఆ రోజుల్ని మనం ఆ సంవత్సరాలను చెప్తాం. కానీ ఆ స్థాయి నుంచి ఈరోజు వాళ్ళను సైతం కిందకు నెట్టి, అంటే బ్రిటిష్ వాళ్ళను సైతం వెనక్కు నెట్టి వాళ్ళకంటే మనం పైన అధిగమించినటువంటి 5వ స్థానానికి ఇక్కడ ఉన్నామంటే దాన్ని బట్టి మనం ఈరోజు ప్రపంచంలో ఆర్థికంగా ఏ స్థాయిలో మనం ఉన్నామనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఆ స్థాయి నుంచి, అంటే ఒక దేశ ఆర్థిక వ్యవస్థ పడిపోయే స్థాయి నుంచి ఈరోజు తలెత్తుకొని ప్రపంచంలోనే ఒక 5వ స్థానానికి చేరుకున్నాం. అలాగే మనం శత్రువులుగా చూసేటువంటి ఎవరైతే మనల్ని హింసింపబడ్డారో బ్రిటిష్ వాళ్ళని వెనక్కి నెట్టి, అదేవిధంగా గతంలో ఎవరి మీద అయితే కొంత ఆధారపడ్డామో రష్యాని, వాళ్ళని కూడా వెనక్కి నెట్టి ఈరోజు మనం అమెరికా, చైనా, అదేవిధంగా జర్మనీ, జపాన్ తర్వాత 5వ ప్లేస్లో ఉన్నామంటే అందుకు కారకుడు ఒకే ఒక్కడు మన్మోహన్ సింగ్ అనే చెప్పాలి. సో మీరేమనుకుంటున్నారు, ఇలాంటి వ్యక్తుల్ని బహుశా మళ్ళీ మళ్ళీ చూస్తామా? ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారికి అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఉన్న తేడా ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన్మోహన్ సింగ్ గారికి అందరూ కూడా నివాళులు అర్పించండి మీ కామెంట్ లైక్ ద్వారా.